Hi friends, welcome to my YouTube channel it's media 360. Friends, మన ఈ వీడియోలో మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, నేను మొన్నైతే లాస్ట్ టైం మీరు వీడియో చూశారు కదా, లాస్ట్ వీడియో అనమాట. కానిస్టేబుల్ పక్కా జాబ్ కొట్టాలంటే ఏ విధంగా చదవాలని చెప్పేసి ఒక వీడియోని చేశాను కదా. దానికోసం నేనైతే దిల్సుఖ్ నగర్ వెళ్ళాను అనమాట. దిల్సుఖ్ నగర్ వెళ్ళినప్పుడు కొంతమంది కలిశారనమాట. ఆస్పిరెంట్స్ కలిసి, అన్న దసరాకి దీపావళికి పోలీస్ నోటిఫికేషన్ వస్తుందంట, అది నిజమేనా అన్న, బయట అందరూ అదే అంటున్నారన్న, ఇన్స్టిట్యూట్లలో కానీ వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు కానీ అన్నీ అందరూ అంటున్నారంట. ఆ విధంగా అయితే అడగడం జరిగిందనమాట. యాక్చువల్గా అది లాస్ట్ వీడియో తీసిన తర్వాత అడగడం జరిగింది, నేను రిటర్న్ వచ్చేటప్పుడు అడగడం జరిగింది, కలిసి మాట్లాడడం జరిగింది అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే మళ్ళీ అందరికీ ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే బయట డిస్టిక్లలో ఎట్లుందో తెలియదు, బట్ ఇక్కడ దిల్సుఖ్ నగర్లో అయితే అట్లా మాట్లాడుకుంటున్నారని చెప్పేసి విన్నా నేను. నాకు దగ్గర దగ్గర ఒక 10-15 మంది అదే మాట అన్నారనమాట. అంటే అందరూ గ్రూప్గా కలిశారు, అదే మాట నిజమన్నా నిజమన్నా అని చెప్పేసి అన్నారు. సర్లే అందరికీ డౌట్ ఉంది కదా, ఒక వీడియో చేసి పెడితే అందరికీ ఒక క్లారిఫై అయిపోతుంది అనే ఇంటెన్షన్లో నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా? మీకు పక్కా మొత్తం GPO నోటిఫికేషన్ గురించి కూడా చాలామంది అడిగారు. GPO notification, group 4, group 3, అలాగే DSC notification, దాని తర్వాత వచ్చేసి మన కరెంట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించింది. ఒక్కొక్కటి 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 క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? వీడియోలో వెళ్ళే ముందు ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అలాగే మనం Success Key Points అని మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు, ఒకవేళ చూడకపోతే మాత్రం ఏ విధంగా చదవాలి, ఏంటి, ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ వస్తాయి, దాన్ని ఏ విధంగా చదవాలి, ఏ పాయింట్స్ చదవాలి, ఏ పాయింట్స్ వదిలేయాలి. ఒక్కొక్క చాప్టర్లో మొత్తం వ్యాస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది, ఆ సబ్జెక్ట్ మొత్తం చదవాలా లేదంటే కొన్ని పాయింట్స్, ఎందుకంటే కొన్ని చాప్టర్స్లో అన్ని పాయింట్స్ రావన్నమాట, కొన్ని సెలెక్టెడ్ పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఎందుకంటే అవి బేసిక్స్ పాయింట్స్ అనమాట, అవి పక్కా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు 10 క్వశ్చన్లు వస్తాయి, అందులో 5 క్వశ్చన్లు బేసిక్సే వస్తాయి అనమాట. ఆ బేసిక్స్ క్వశ్చన్లో నువ్వు తప్పు చేస్తే ఇంకా దానికి ఇంకా డెప్త్ క్వశ్చన్లు ఇంకా ఏం ఆన్సర్ చేస్తావు, ఇంకా నువ్వు జాబ్కి దగ్గరికి ఎలా వెళ్తావు. సో బేసిక్స్ క్వశ్చన్ కూడా మీరు తప్పులు చేయకుండా వాటిని హైలైట్ చేసి మరీ మన Success Key Points అనే గ్రూప్లో అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. స్టార్ట్ చేసిన ఆల్రెడీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతా ఉన్నా, ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క సబ్జెక్టు అన్ని ప్రతి సబ్జెక్ట్ అనమాట. పాలిటీ చూసుకున్నా, ఇండియన్ హిస్టరీ చూసుకున్నా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చూసుకున్నా కానీ ఒక్కొక్క సబ్జెక్ట్ స్టార్ట్ చేసినాం. ప్రతి చాప్టర్ వైజ్గా ఉంటుంది, పేజ్ టు పేజ్ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కటి మీకు ఒకలా ఏమైనా ఇప్పుడు ఏ సబ్జెక్ట్లో ఏ పాయింట్స్ చదవాలి, ఏ పాయింట్స్ ఇంపార్టెంట్, ఏ పాయింట్స్ ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే ప్రతి ఒక్కటి చదవాలి. బట్ అసలు ఇంపార్టెంట్ పాయింటే మీరు మర్చిపోతే ఎలా? ఓకేనా? ఫస్ట్ రివిజన్లో కనీసం బేసిక్స్ పాయింట్స్ గుర్తుంచుకోండి, సెకండ్ రివిజన్లో తర్వాత ఆ బేసిక్స్ పాయింట్స్ ఎట్లా గుర్తుంటాయి, తర్వాత తర్వాత ఇంకో పాయింట్స్ గుర్తుంచుకోవాలన్నమాట. ఆ విధంగా నేను ఏం చేసిన అంటే గ్రీన్ పెన్, ఎల్లో, రెడ్, అర్థమైందా? గ్రీన్ పెన్ అని అంటే ఏంటంటే ఖచ్చితంగా 90% ఎగ్జామ్లో వచ్చే బిట్స్ ఇవి అని చెప్పేసి దానికి గ్రీన్ పెన్ యూజ్ చేస్తున్నా. తర్వాత ఎల్లో అనమాట. ఎల్లో అంటే 50-60%, 50-60% రావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి వాటిని అయితే ఎల్లో నేను ఇండికేట్ చేస్తున్నాను అనమాట. ఇట్లా హైలైట్ చేసేసి నేను గ్రూప్లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత రెడ్ మార్క్ ఏంటంటే చాలా లో అనమాట.
లో ఒకవేళ ఇస్తే ఇవ్వచ్చు. ఒకవేళ ఎగ్జాంపుల్ చెప్తున్నా కదా, ఒకవేళ 1-2 బిట్లు ఉంటాయి అనమాట. ఒక 10 క్వశ్చన్లలో 1-2 బిట్లు ఉంటాయి. అలాంటి సడన్గా అంటే ఈ బిట్ కూడా ఇచ్చిండా అని చెప్పేసి వాటిని కూడా మనం హైలైట్ చేద్దాం. అట్లా 3 స్టెప్పులుగా మనం వెళ్తే ఖచ్చితంగా ఒక చాప్టర్లో మనం ఇంపార్టెంట్ కవర్ అయిపోతుంది, యావరేజ్ కవర్ అయిపోతుంది, లో కూడా కవర్ అయిపోతుంది. అట్లా మనం 3 రివిజన్స్లో ఫస్ట్ రివిజన్లో హైలైట్ మొత్తం గుర్తుంచుకోవాలి. తర్వాత వచ్చేసి సెకండ్ రివిజన్లో మనకు హైలైట్ అంటే బాగా ఇంపార్టెంట్ అనేవి ఖచ్చితంగా గుర్తుండిపోతాయి. తర్వాత వచ్చేసి ఎల్లో నెక్స్ట్ పాయింట్స్ గుర్తుండిపోతాయి. థర్డ్ రివిజన్లో ఇక మీకు ఇక మొత్తం సబ్జెక్ట్ మీదే గ్రిప్ వచ్చేస్తుంది థర్డ్ ఫోర్త్ రివిజన్కి వచ్చేసరికి. ఆ విధంగా అయితే నేనైతే స్టార్ట్ చేస్తాను. ఒకవేళ ఆ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం ఈ పక్కనే కనిపిస్తుంది కదా ఈ స్కానర్కి అయితే దానికి సంబంధించి మెంబర్షిప్ కోసం 49 రూపీస్ పెట్టినా. ఎందుకంటే అందరు జాయిన్ అయితే మళ్ళీ అందరికీ గైడెన్స్ కూడా కొంచెం ప్రాబ్లం అవుతుందని లిమిటెడ్ మెంబర్స్ని తీసుకుందామని ఇంటెన్షన్లో ఈ పేమెంట్ అనేది పెట్టడం జరిగింది. ఓకేనా? ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే దీనికి మీరు ఇట్లా స్క్రీన్ షాట్ తీసినా పర్లేదు, స్క్రీన్ షాట్ తీసుకొని ఆ స్కానర్కి 49 రూపీస్ పేమెంట్ చేసి మన టెలిగ్రామ్ ఛానల్ ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా డిస్క్రిప్షన్లో జాయిన్ అయ్యి టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి నాకు టెలిగ్రామ్ నుంచి నాకైతే మెసేజ్ సెండ్ చేయండి అనమాట. ఓకేనా? It's my day 360 Telegram ఛానల్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేస్తే ఆ స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే నాకు నేను అనేది ఆ Telegram private group success key points Telegram channel ఏదైతే ఉందో దాని లింక్ మీకు ప్రొవైడ్ చేస్తాను. దాని ద్వారా అయితే మీరైతే జాయిన్ అయిపోవచ్చు. ఓకేనా? ఖచ్చితంగా ఇది 100% మీకు ఏ సబ్జెక్ట్కైనా, ఇప్పుడు ఇండియన్ హిస్టరీ అన్నీ మీకు గ్రూప్ 2 ఉంది, అన్నిటికి ఉందన్నమాట. దేనికైనా బాగా యూజ్ అవుతుంది. ఒక్కసారి ఈ విధంగా ప్రిపేర్ అయితే ఇక తర్వాత అసలు గైడెన్స్ అవసరం లేదు. ఓకేనా? గైడెన్స్ అవసరమే లేదు, ఇక మీరే గైడ్ అయిపోతారు అనమాట ఒక్కసారి, అంతేనా? ఆ విధంగా అయితే నేను దీన్ని చేస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఇది ప్రిపరేషన్ స్ట్రాటజీ అన్నీ ఉంటాయి అనమాట. టిప్స్, ట్రిక్స్, ఏ విధంగా చదవాలి, ఎక్కడ చదవాలి, ఎక్కడ వదిలేయాలి అన్నీ ఉంటాయి. ఓకేనా? నచ్చిన వాళ్ళు అయితే జాయిన్ అయిపోవచ్చు. తర్వాత వచ్చేసి GPO నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి అన్నారు. పోలీస్ నోటిఫికేషన్ గురించి కూడా మాట్లాడతా. GPO నోటిఫికేషన్ సంబంధించింది ఆల్రెడీ GPO నోటిఫికేషన్ని గ్రూప్ 4లో మెర్జ్ అయినట్టు చెప్పేసి మనకు ఇన్స్టాగ్రామ్లో కొంత, అది ఇన్స్టాగ్రామ్ అంటున్నా, ట్విట్టర్లో మనకు పోస్ట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ అఫీషియల్ వాళ్ళు గ్రూప్ 4ని జీపీఓని గ్రూప్ 4లో మెర్జ్ చేస్తున్నాం అని చెప్పేసి పోస్ట్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆల్రెడీ గ్రూప్ 4ని లాస్ట్ క్యాలెండర్ మీరు చూస్తుంటే జాబ్ క్యాలెండర్ ఏదైతే చూసి ఉంటే ఎవరైతే చూసారో వాళ్ళకు క్లారిటీ వస్తుంది. నేను చెప్పింది గ్రూప్ 4ని ఆల్రెడీ గ్రూప్ 3లో మెర్జ్ చేశారు. గ్రూప్ 4 పోస్ట్ అనేది లేదు, ఇప్పటి నుంచి గ్రూప్ 3 పోస్టు, గ్రూప్ 3లో గ్రూప్ 4ని మేము సెలెక్ట్ చేస్తాం అని చెప్పేసి అన్నారు. బట్ ఇక్కడ మళ్ళీ GPO తీసుకొచ్చి మళ్ళీ గ్రూప్ 4లో మెర్జ్ చేస్తున్నాం అన్నారు. GPO లేనిది మళ్ళీ గ్రూప్ 4 లేనిది మళ్ళీ గ్రూప్ 4లో ఎలా మెర్జ్ చేశారు అంటే ఇక్కడ అర్థమైంది ఏంటంటే వచ్చే కొత్త కొత్త జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా గ్రూప్ 4 పోస్ట్ అనేది ఉండబోతుంది. జీపీఓ పోస్ట్ ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు పెట్టిన దాని ప్రకారం అయితే చెప్తున్నాను. ఓకేనా? దీని మీద నేను మాట్లాడినా కానీ కొంచెం క్లారిటీ ఇవ్వలేదన్నమాట. అది క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల నేను ఆ పోస్ట్ ఏదైతే గవర్నమెంట్ అఫీషియల్ నుంచి ఏదైతే పోస్ట్ వచ్చిందో ఆ పోస్ట్ గురించి మాట్లాడుతున్నా ప్రజెంట్ అయితే. ఓకేనా? మెర్జ్ చేయడం వల్ల గ్రూప్ 4 పోస్ట్ ఉంటుంది, ఎందుకంటే గ్రూప్ 4కి 3 పేపర్సే అనమాట, 2 పేపర్స్, గ్రూప్ 3కి 3 పేపర్స్ అనమాట. సో ఇప్పుడు మనకు గ్రూప్ 4కి 2 పేపర్సే ఉంటుంది, గ్రూప్ 3కి మళ్ళీ 3 పేపర్స్ ఉంటుంది. అంటే జీపీఓ కూడా 2 పేపర్సే యాజ్ యూజువల్గా ఈ విధంగా. దాని తర్వాత మనకు వచ్చేసి అసలు ఎటువంటి అడ్డంకులు లేని ఏంటంటే జీపీఓ ఇవ్వచ్చు, గ్రూప్ 4 ఆల్రెడీ పోస్టింగ్ అయిపోయింది, దానికి వేకెన్సీ సంబంధించింది కూడా వచ్చేసింది అనమాట. జీపీఓ గ్రూప్ 4 ఇవ్వచ్చు. దాని తర్వాత వచ్చేసి మనకు కరెంట్ డిపార్ట్మెంట్ చాలా ఖాళీలు ఉన్నాయి అనమాట. కరెంట్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి కూడా, అది చాలా రోజులు అయిపోయింది అనమాట. నోటిఫికేషన్ వచ్చి కూడా తర్వాత వచ్చేసి DSC నోటిఫికేషన్ కూడా అన్ని వేకెన్సీస్ అది పోస్టింగ్ అయిపోయినాయి, వేకెన్సీస్ అన్నీ చూసుకున్నారు, అన్నీ రెడీగా ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మన పోలీస్ నోటిఫికేషన్ వచ్చేసి, పోలీస్ నోటిఫికేషన్ కూడా 2 సార్లు ఖాళీలు అనేది సర్వే చేయడం జరిగింది. 2 సార్లు అన్నీ తీసుకున్నారు, అన్నీ పెట్టుకున్నారనమాట. బడ్జెట్ ప్రాబ్లం అని చెప్పేసి ఫైనల్ దగ్గరకు వచ్చేసి ఆపారు. బడ్జెట్ ప్రాబ్లం అవుతుంది, ఇప్పుడు కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి దానికి మళ్ళీ దాని మీద కమిటీ కూడా వేశారు. చిన్న చిన్న లోపాలు ఏమైనా ఉన్నాయా, నెక్స్ట్ టైము నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దాని మీద ఎటువంటి కేసులు కావద్దని చెప్పేసి ఈవెంట్స్ కానీ ప్రిలిమ్స్ కానీ, ప్రిలిమ్స్లో నెగిటివ్ ఉంది కదా, మళ్ళీ ఈవెంట్స్లో లాంగ్ జంప్ ఉంది కదా, అంటే లాస్ట్ టైం ఇష్యూ అయిన దాని గురించి మాట్లాడుతున్నా, మళ్ళీ అలాంటి ఇష్యూ రిపీట్ కావద్దని చెప్పేసి వాళ్ళైతే మళ్ళీ ఒక నిపుణుల కమిటీ, ఇది కరెక్టా, లాంగ్ జంప్ 4 మీటర్స్ కరెక్టా లేదా, లేదంటే ప్రిలిమ్స్లో నెగిటివ్ కరెక్టా కాదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి రివ్యూ కమిటీ యొక్క నిపుణుల యొక్క మళ్ళీ ఒక సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత దానికి ఫర్దర్గా ముందుకెళ్దామని. ఎందుకంటే మళ్ళీ కోర్టు కేసులు అయితే ఏమైనా కానీ వాళ్ళు ప్రీ ప్లాన్ ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి కదా, రేపు కోర్టుకు పెట్టినా కానీ సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఒక కమిటీ ఏదైనా కానీ గవర్నమెంట్ ఇస్తే మాత్రం దాన్ని పకడ్బందీగా ఇస్తుంది, అంత యాజువల్గా ఇవ్వదు. రిటైర్డ్ ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఉంటారు అనమాట ఆ కమిటీలలో. కాబట్టి మనం వాళ్ళు ఏది ఇచ్చినా కానీ ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దాన్ని అయితే సవరిస్తారు, కానీ మేజర్ పొరపాట్లు జరగవు, నోటిఫికేషన్లు ఎప్పుడు జరగదనమాట. సో అది వచ్చినప్పుడు చూద్దాం. ఇప్పుడు పోలీస్ నోటిఫికేషన్ దసరా దీపావళికి వస్తుందని చెప్పేసి అన్నారు కదా. ఇప్పుడు వరకు అయితే మీ ఇప్పుడు నేను నాకు అడిగారని చెప్పాను కదా, నిన్న మొన్న అడిగినప్పుడు కూడా నేను ఒకసారి కనుక్కున్నా మామూలుగా, ఇట్లా అంటున్నారు ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగితే ఇప్పుడు వరకు అయితే ఆ మాట ఏం లేదు. ఓకేనా? ఒకవేళ వస్తే ఇన్ఫర్మేషన్ ఇస్తాం, అట్లా ఏం లేదు, ఆటోమేటిక్గా తెలిసిపోద్ది అనమాట. మనకు మూమెంట్ అనేది తెలిసిపోద్ది. ఏదున్నాక నేను Telegram గ్రూప్లో పోస్ట్ చేస్తాను, మీరు దాన్ని అయితే Telegram గ్రూప్లో అయితే ఫాలో అవుతూ ఉండండి. పక్కా ఏ డేట్న ఏమైనా తెలిసినా 1 week before 10 days before ఏమైనా తెలిసినా నేను వెంటనే చిన్న మెసేజ్ పెట్టేసి వదిలేస్తాను, మీరు Telegram గ్రూప్లో చూస్తూ ఉండండి. ఓకేనా? ఇదైతే ఇప్పుడు వరకు అయితే ఏం బయట ఈ ఆస్పిరెంట్స్ అక్కడ ఇక్కడ మాట్లాడుకోవడమే తప్ప పైన అయితే ఏ న్యూస్ లేదు. దసరా దీపావళికి నోటిఫికేషన్ అని చెప్పేసి ఏ న్యూస్ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియో చేస్తున్న ప్రస్తుతానికి ఇప్పుడు వరకైతే దసరా దీపావళి కానీ ఏం లేదు. ఫర్దర్ ఏమైనా వచ్చిందనుకో ఈ 2-3 డేస్లో, ఈ 1 వీక్లో, ఈ 4 డేస్లో, 5 డేస్లో ఏమైనా వస్తే వెంటనే నేను వెంటనే చెప్పేస్తాను. ఆ టెలిగ్రామ్లో ఒకవేళ వీడియో చేయలేకపోతే టెలిగ్రామ్లో చెప్పేస్తాను, నో ప్రాబ్లం. ఓకేనా? వీడియో ఖచ్చితంగా నచ్చింది అనుకుంటా, ఎందుకంటే అందరికీ డౌట్ ఉందన్నమాట. దీని మీద డౌట్ ఉండడం వల్ల దీనికి అందరికీ డౌట్ క్లారిఫై చేద్దామనే ఇంటెన్షన్లో ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో అయితే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఈ Success Key Pointsలో జాయిన్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మీ యొక్క తెలివితేటలు, మైండ్, చదివే విధానం అన్నీ మార్చేస్తుంది ఆ Success Key Points అనేది. ఓకేనా? ఓకే, వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా ఏమున్నా కానీ కింద కమెంట్ బాక్స్లో చెప్పండి, నేను దానికి రిప్లై ఇస్తాను. లేదంటే అందరికీ యూజ్ అయ్యేది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే దాని మీద వీడియో చేసి అందరికీ డౌట్ క్లారిఫై చేస్తాను. Okay, thank you.